అయిపోయింది అయిపోయింది
పిల్లలందరికీ Project work ఏంటంటే A4 షీట్లో మీ పేరు, మీ తరగతి రాసుకుని మీ నెంబర్, నేను ఒక నెంబర్ ఇచ్చాను మీకు.
అయిపోయింది.
మీకు ఇచ్చిన బుక్లో మీకు నెంబర్ ఇచ్చాను నేను, 1 2 3 4 5 అని. A4 షీట్లో పైన తెలుగులో, కింద ఇంగ్లీష్లో. వారానికి రూపాయి ఖర్చు అయితే తప్పదు. A4 sheet, A4 షీట్లో కంటతా వాక్యం 01 మీరు నోట్స్లో రాసుకోవాలి. ఒక A4 షీట్లో రాసి పట్టుకొచ్చి నాకు ఇవ్వాలి. అంటే వారానికి 4 షీట్లు ఇస్తారు. పేరెంట్స్ మాత్రం రాయొద్దు, పిల్లలతో రాపించండి. పిచ్చి పిచ్చిగా రాసినా పర్వాలేదు. నోట్స్లో మాత్రం మీరే రాయండి. నోట్స్లో మీరు రాస్తే వాళ్ళు చూసి రాసేసుకుంటారు. ఇది కంటతా వాక్యాలకు సంబంధించిన ప్రతి వారం ఒక రెఫరెన్స్. ఇది A4 షీట్లో మీరు రాయాలి. ఓకేనా? సాయంకాలం ప్రార్థన ఉందండి. మనం మొన్న వారం సహనం పాట విన్నాం కదా, ఎక్కువ మీరు వచ్చారు. మొన్న ఆదివారం నైట్ వచ్చారు కదా. ఇది ఇప్పుడు చర్చిలో తక్కువ మంది రావడానికి రోజు నిండిపోయి సాడలేదు అనుకున్నాం. ఇది కూడా ఏంటంటే మనకి ఇప్పుడు సహనం ప్రాక్టికల్. ఈరోజు అందరు నాకు తెలియదు ఎంతవరకు సహనం ఉంటుందో చూద్దాం. సాయంకాలం అందరూ వచ్చేస్తారండి. ఓకేనా? సహనం ఏం చేయాలి మనం? చూపించాలి, సహనాన్ని పట్టాలి. ఓకేనా? సాయంకాలం మీరు సాధ్యమైన తొందరగా వస్తే తొందరగా వెళ్ళిపోతుంది. 3 3 అరగంటల పాఠాలు, ఎప్పుడు చెప్పని విషయాలే కొత్త విషయాలే చెప్తాం. ఏం తీయద్దు పీటర్, సాయంకాలం చెప్పాలి నువ్వు.